Shri Achyuta arts Thanu Vachenanta చిత్రం పోస్టర్ విడుదల సందర్భంగా మీ ముందుకు వచ్చి మాట్లాడుతున్నాం. నా స్నేహితుడు చంద్రశేఖర్ ఆజాద్ ప్రొడ్యూసర్గా, తేజ, చంటి ముఖ్య పాత్ర పాత్రధారులుగా, మన జబర్దస్త్ Rashmi Gautham జాంబీగా వెంకట్ డైరెక్ట్ చేసిన సినిమా Thanu Vachenanta. జాంబీ అనే కల్చరు విదేశాల్లో చాలా పాపులర్ అని చాలామందికి తెలుసు. ఆ కల్చర్ మీద నార్త్ ఇండియాలో హిందీ, బాలీవుడ్ సినిమాలు వచ్చినాయి, కానీ తెలుగులో సినిమాలు తక్కువ, దాదాపుగా రానట్టే. ఆ కల్చర్ చాలా కొత్తగా ఉంటుంది. అలాగే ఇప్పుడు వస్తున్న హారర్ ఫిలిమ్స్కి భిన్నంగా జాంబీతో వచ్చే హారర్ అలాంగ్ విత్ that ఎంటర్టైన్మెంట్తో పాటు ఒక కథాంశాన్ని తీసుకుని వీళ్ళు చేస్తున్న సినిమా ఇది Thanu Vachenanta. దీనికి వీళ్ళు జామెడీ అనే పేరు కూడా పెట్టుకున్నారు. అండ్ దీనికి మ్యూజిక్ డైరెక్టర్ రవిచంద్ర నాకు మంచి స్నేహితుడు, నాకు తమ్ముళ్ళు అంటాడు. వీళ్ళందరూ కూడా very new and raw young talent. So కొత్త వినూత్న ప్రయత్నం చేస్తున్నారు వీళ్ళు. అంటే కొత్త కొత్త కథాంశాలతో సినిమా చేయడం అనేది బిగ్ బడ్జెట్స్ ఉన్న సినిమాలకి చేయడం అరుదుగా వస్తుంది. బడ్జెట్స్ ఎక్కువైన కారణంగా సేఫ్ జోన్లోకి వెళ్దాం, ఆల్రెడీ వర్కౌట్ అయిన కథాంశాలతో సినిమా చేద్దాము, లేదంటే రకరకాల అదర్ ప్రెషర్స్ వల్ల మనం నెక్స్ట్ లెవెల్ క్రియేటివ్ ఇన్పుట్స్తో మనం పెద్ద సినిమాలు చేయలేము. చేయరు కూడా, చేయొచ్చు బట్ ఓకే. కానీ ఒక స్మార్ట్ బడ్జెటింగ్తో, అంటే చిన్న బడ్జెట్ అని కూడా చెప్పలేము, స్మార్ట్ బడ్జెటింగ్తో ఎక్కడ ఖర్చు పెట్టాలి తో మార్కెట్కి అనువుగా చేస్తున్న సినిమా Thanu Vachenanta. I heard the story completely from Azad and I'm really impressed with the output. కొన్ని ఇన్పుట్స్ కూడా నేను ఇవ్వడం జరిగింది. సో ఈ జామిడీ జానర్లో వస్తున్న మొదటి చిత్రం మీకు జబర్దస్త్ ద్వారా చాలా పరిచయమైన చంటి కానీ రష్మి కానీ, you will definitely entertain you and I wish them all the best. And today is this poster release, and poster ద్వారా మీకు మరింత చేరువ అవుతుందని సినిమా, ఈ సినిమా మీద అవేర్నెస్ పెరుగుతుందని అభిలాషిస్తున్నాను.